హాయ్, హలో, నమస్తే. Welcome to SreeCollections Fashion and Gardening.
ఈరోజు వీడియోలో ఈ ద్రాక్ష పాదు గురించి చెప్తున్నా అండి. నేను ఏడాది క్రితం ఈ ద్రాక్ష పాదని 4 వెరైటీస్ని అమెజాన్ నుంచి తెప్పించుకున్నాను. అయితే ఈ ద్రాక్ష పాదు పెట్టడానికి నాకు అప్పటికి రెడీగా అనుకుండి ఈ క్రేట్ అన్నమాట. ఇది ఈ మట్టితో ఫిల్ అది చేస్తుంది రెడీగా మొక్కలు వేసుకోవడానికి. సో అందులో ఆ 4 వేసాను, చిన్నదే కానీ వేసాను. అయితే చూడండి, ఇందులోనే నేను ఆకుల్ని తీసిన కిచెన్ వేస్ట్ వచ్చిన అందులోనే వేస్తాను. బాటిల్ అడుగును కట్ చేసి అవి తిరిగేసి పెట్టి ఆ బాటిల్లో వేసుకుంటూ ఉంటాను అనమాట. ఈ 2 రోజులు వర్షాలు కాబట్టి కొత్త కిచెన్ వేస్ట్ వేయలేదు, ఇది పాతది. వచ్చిన కిచెన్ వేస్ట్ అంతా అందులో వేస్తూ ఉంటాను. ప్రతి మొక్కకి అందులోనే అలా పెడతా ఉంటాను, ప్రతి కుండీలో కూడా. సో ఇలా పెంచుతూ ఉన్నాను. రోజు గమనిస్తున్నాను, ఆ పూత ఎప్పుడు వస్తుంది, ఒక్క ద్రాక్ష పండు అయినా ఎప్పుడు వస్తుంది అని చూస్తూ ఉన్నాను. కానీ నాకు 1 ఇయర్ అవుతున్నా కూడా పూత కనిపించలేదు. ఏంటి రావట్లేదని అలా ఆలోచిస్తున్నాను. పెద్దగా నేనేమి మందులు ఇవి వేయనండి, ఓన్లీ కంపోస్ట్ మాత్రమే వేస్తుంటాను. అలాగే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ అంటే మన కిచెన్ వేస్ట్ నీటిలో నానబెట్టి వచ్చిన ఒక కిచెన్ నుంచి వచ్చే కాయగూరల తొక్కుల్ని వాటిని నీటిలో నానబెట్టి ఒక 2 రోజులు వదిలేసి వడపోసి ఆ వాటర్ని ఇస్తాను. ఆ వేస్ట్ని ఆ బాటిల్లో వేసేస్తూ ఉంటాను అనమాట, మిగిలిన వేస్ట్ని. సో అలానే చేస్తాను తప్ప కొత్తగా ఏమీ బయట నుంచి మందులు అవి ఇవ్వను అనమాట. అయితే ఎప్పటికప్పుడు ముదురాకులను తీసుకోవటం అది మాత్రమే నాకు తెలుసు. అయితే గత నెలలో గ్రూప్లో ఒకరు మెసేజ్ పెట్టారు, గార్డెనర్స్ గ్రూప్లో, మొక్కలకి, పళ్ళ మొక్కలకి కానీ కూరగాయల మొక్కలకి కానీ పూత కాత రావాలి అంటే మనం మొలకల ద్రావణాన్ని ఇస్తే బాగా వస్తుంది అని విన్నాను. అయితే అప్పుడు నేను మా ఇంట్లో ఉండే మొలకల్ని ఒకరోజు మిక్సీ పట్టి దాన్ని జ్యూస్ కింద చేసి ఒక 2 డేస్ ఉంచేసి దాన్ని మళ్ళీ డైల్యూట్ చేసుకుని వాటర్లో మొక్కలకి, అన్ని మొక్కలకి అలా ఇచ్చుకొని వచ్చాను అనమాట. తర్వాత ఇంకొక టిప్ ఏం చెప్పారంటే, మొక్కలకి ఎప్పుడు కూడా పళ్ళ మొక్కలకి రోజు వాటర్ ఇవ్వకూడదంటండి. మనం ఏం చేస్తామంటే రెగ్యులర్గా అన్ని మొక్కలతో పాటు వాటికి కూడా వేసేస్తూ ఉంటాము. సో అలా వేయకూడదంట, రోజు 2 రోజులకు ఒకసారి వాటర్ ఇచ్చుకోవాలంట. అప్పుడే అది పోతుంది వస్తుంది అని అది కూడా చెప్పారు ఆయనే. సో ఆ 2 టిప్స్ నేను పాటించాను. చాలా తక్కువ టైంలోనే నాకు ఈ పూత కనిపించింది అనమాట. జస్ట్ ఇలా చూసేసరికి పూత స్టార్ట్ అయ్యింది.
చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అంటే ఇది ఇంకా పెరగాలి పూత, ఇప్పుడే చూశాను కాబట్టి ఇంకా పెరగాల్సి ఉంది. చూడాలి ఎన్ని రోజులకి అది వస్తుంది అని తర్వాత అప్డేట్ ఇస్తానన్నమాట.
ఈ ద్రాక్ష పాదుకి ముఖ్యంగా మనము చూసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఆకు అడుగు భాగాన పసుపు పచ్చగా, పసుపు రంగులోని లేత ఆరెంజ్ రంగులోని చిన్న పెస్టులు పడతాయండి. వాటిని ఎప్పటికప్పుడు ఆకులను తీసేసి పడేస్తూ ఉండాలి, బయట పడేయాలి. లేదంటే మనం ఎప్పుడైనా నెగ్లెక్ట్ చేస్తే అది ఎక్కువైపోయి మనకి చాలా నష్టాన్ని కలిగిస్తాయి. సో ఎప్పటికప్పుడు ఆకు అడుగు భాగాన్ని చూసుకుంటూ చెక్ చేసుకు ఉండాలి. ప్రతిసారి మనము చెక్ చేస్తూ చిన్నది ఏదైనా కనిపించిన వెంటనే దాన్ని తీసేస్తూ ఉండాలి. సో ఆ విధంగా దీనికి ఆ పెస్ట్ నుంచి మనం రక్షణ పొందొచ్చు అన్నమాట.
నేనైతే ఏం చేస్తూ ఉంటాను, ముదురాకులను అయితే ఉంచనండి, ఎప్పటికప్పుడు ముదురాకులను తీసేస్తూ ఉంటాను. అదొకటి బాగా చూసుకోవాలి, ఎందుకంటే దానికి ఉన్న బలమంతా ఎక్కువ ఆకుంటే ఆ బలమంతా వాటికి వెళ్తుంది కదా. సో అలాంటి ఎండిన ఆకులు, ముదిరిపోయిన ఆకుల్ని ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు మనకి మొక్క ఎదుగుతుంది. ఈ క్రీపర్ని అలాగా ఈ వెనకాతల మెష్ లాంటిది పెట్టి దానికి ఎక్కిస్తున్నాను. సో నా ద్రాక్ష తోట పంటకి వచ్చిందనమాట, అంటే స్టార్ట్ అయ్యింది, పూత మొదలయ్యిందనమాట. ఈ విధంగానే నేను అన్ని మొక్కలకి కూడా అలానే చేస్తాను. ఈ మధ్య ఈ రెండు టిప్స్ మాత్రం ఇప్పటి నుంచి పాటిస్తున్నాను. ఇంకా ఉన్న పళ్ళ మొక్కలు కూడా పూతకి రావాలని కోరుకుంటున్నాను అనమాట. ఇదండి నా ద్రాక్ష పాదుతో ద్రాక్ష తీగ యొక్క విశేషాలు. మీకు నచ్చింది అనుకుంటాను. వీడియో చూసి ఎలా ఉందో మీరు కూడా చెప్పండి. అలానే మీరు కూడా ఆ టిప్ని, ఇప్పుడు చెప్పిన టిప్స్ని పాటించండి, మంచి ఫలితాన్ని పొందండి. మొలకల ద్రావణము, అలాగే 2 రోజులకు ఒకసారి నీరు పోయడం అనేది గుర్తుపెట్టుకొని ఎప్పటికప్పుడు పాత ఆకులు, ముదురు ఆకులు తీసేస్తూ చేయండి, మీ గార్డెనింగ్ చేయండి. హ్యాపీ గార్డెనింగ్. ఉంటానండి మరి. నమస్తే, thank you.